In support with Kala Mandir Foundation, a C S R division of Kala Mandir Group.
కళ్ళు కనిపించని వారి కోసం గూగుల్ సంస్థ లుకౌట్ అనే ఒక android అప్లికేషన్ తీసుకొచ్చింది. తమ కళ్ళెదురు ఎలాంటి వస్తువు ఉందో కూడా తెలియక ఇబ్బంది పడే వారి కోసం ఈ అప్లికేషన్ ఏం చేస్తుందంటే దాన్ని ఫోటో రూపంలో అప్పటికప్పుడు రియల్ టైంలో క్యాప్చర్ చేసేసి ఇంటర్నెట్లోకి అప్లోడ్ చేసేసి వెంటనే దానికి సంబంధించేసి అది ఏంటి అన్నది ఆడియో రూపంలో పైకి వినిపిస్తుంది. సో అది ఎలా పనిచేస్తుంది ఇక్కడ ప్రాక్టికల్గా చూద్దాం. లుకౌట్ అనే అప్లికేషన్ మనం ఓపెన్ చేస్తే దీంట్లో రకరకాల మోడ్స్ అందుబాటులో ఉంటాయి. ఇది ప్రస్తుతం స్కాన్ చేస్తూ ఉంది. కెమెరా ఇలా ఓపెన్ అయి ఉన్నప్పుడు ఇక్కడ నేను ఒక బాటిల్ పెడుతూ ఉన్నాను. ఆటోమేటిక్గా బాటిల్ అని చెప్పేసి అని స్క్రీన్ మీద వచ్చింది చూడండి. అంటే మనం ఏ వస్తువు చేసినా కూడా బాటిల్ ఇది చూపిస్తూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఈ బాటిల్ రకరకాలుగా ఇప్పుడు సోపు డిస్పెన్సర్ కావచ్చు, లేకపోతే కనుక పెర్ఫ్యూమ్ అని చెప్పేసి అని, సో దానికి అర్థమైన భాషలో అది చెబుతుంది. సో అక్కడ ఉండే కాంటెక్స్ట్ని బేస్ చేసేసుకుని మనం అది ఏంటి అన్నది అర్థం చేసేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు నేను ఈ ఫోన్కి సంబంధించిన కేస్ అనేది దీన్ని ముందు తీసుకొచ్చున్నాను. సో ఆటోమేటిక్గా మొబైల్ ఫోన్ అని చెప్పేసి ఇది చూపిస్తుంది చూడండి. ఇలాగా ఒక వస్తువుకు సంబంధించేసి
Electronic device at twelve o'clock.
నేను ఆడియో డిజేబుల్ చేస్తున్నాను కాబట్టి ఇప్పటివరకు ఆడియో వినిపించలేదు. ఇప్పుడు for example
Mobile phone at twelve o'clock. Mobile phone at eleven o'clock.
చూశారు కదా చూశారు కదా తన కళ్ళెద్దు కనిపించిన ప్రతి వస్తువు గురించి కెమెరా అప్పటికప్పుడు రియల్ టైంలో దాని డీటెయిల్స్ చూపిస్తుంది. సో ఎవరి సహాయం లేకుండా దృష్టి లోపం ఉన్నవాళ్ళు ప్రతి వస్తువు గురించి సులభంగా తెలుసుకోవడానికి ఈ లుకౌట్ అనే అప్లికేషన్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది.
In support with Kala Mandir Foundation, a C S R division of Kala Mandir Group.